మహోన్నతుడా, గొప్ప దేవా, నీ నామం ఎంతో పరిశుద్ధమైనది. భూమి ఆకాశములను కలుగజేసిన నీ మాటకు ఎంతో శక్తి ఉంది. దేవా, నా జీవితంలో నీ వాగ్దానాలను నెరవేర్చండి. ప్రతి సంవత్సరం నేను వాగ్దానం తీసుకుంటున్నాను, కానీ అది నా జీవితంలో మాత్రం నేను చూడట్లేదు. ఈ సంవత్సరంలో అయినా వాటన్నిటినీ నెరవేర్చండి తండ్రి. ఆమెన్. హే జ్యోతి. హాయ్ లేయా, ఎలా ఉన్నావు? ఏంటి రోజు రోజుకు సన్నగవుతున్నావు? దీని మీదనైనా బెంగ పెట్టుకున్నావా ఏంటి? హా, బెంగేం లేదు. ఇంట్లో పరిస్థితులు అలా ఉన్నాయి మరి. మనం ఎంత ప్రార్థన చేసినా దేవుడు వినడు కదా. వేరే వాళ్ళు ఇలా ప్రార్థన చేయగానే అలా జరిగిపోతాయి, మనకెందుకు జరగదు మరి? కొన్నిసార్లు దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడా లేక మర్చిపోయాడా అని అనిపిస్తుంది. అదేంటే అలా అంటావు? ఒకటి మన జీవితంలో ఆలస్యం అవుతుంది అంటే గొప్పదేదో దేవుడు ఇవ్వబోతున్నాడని అర్థమని పాస్టర్ అంకుల్ ఎన్నోసార్లు చెప్పాడు. అయినా మనం అలా అవిశ్వాసాన్ని చూపిస్తే ఎలా? హలో, ఈ మాటలు నా చిన్నప్పటి నుంచి వింటున్నా. ఏమైనా మారిందా? ఏం మారలేదు. అదే జీవితం, అదే కష్టపడటం, అదే కష్టాలు. అలా అని దేవుని మీద నాకే కోపం లేదు. ఆయన ఎంతో శక్తిమంతుడు. నేను నరకానికి వెళ్లకుండా నా కోసం ఎంతో చేశాడు. కానీ ఈ పేదరికాన్ని భరించలేకపోతున్నాను. ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు. అయినా ఒక్కటి మన జీవితంలో కనిపించదు. ప్రతిదానికి ఒక టైం అంటూ ఉంటుంది జ్యోతి. ఏడ్చుటకు, నవ్వుటకు, నాట్యమాడుటకు, మౌనముగా ఉండుటకు, ఇలాంటి చిన్న చిన్న వాటికే ఒక టైం అంటూ ఉంటున్నప్పుడు మరి పెద్ద పెద్ద వాగ్దానాలు నెరవేర్చబడటానికి ఒక టైం అంటూ ఉంటుంది కదా. ఏమోలే, చర్చికి వెళ్ళినప్పుడు మాత్రం ఆ వాక్యానికి సంతోషంతో అందలం ఎక్కుతాం. బయటికి రాగానే పరిస్థితులను బట్టి డబాల్లుమని కింద పడతాం. విన్న వాక్యం కూడా గుర్తుండదు. సరేలే, నేను వెళ్తాను, ఇంట్లో చాలా పనులున్నాయి. ఈ అమ్మాయి ప్రార్థన చేసేటప్పుడు మాత్రం ఎంత గొప్పగా చేస్తుందో, దేవుని మీద ఎంతో నమ్మకం ఉన్నదానిలా చేస్తుంది. బయటనేమో ఇలా మాట్లాడుతుంది. ఇప్పుడు తనకు దేవుని మీద విశ్వాసం ఉన్నట్టా లేనట్టా? హా, ఆ దేవునికే తెలియాలి. నాకే బైబిల్ మాటలు చెప్తుంది. నా చిన్నప్పటి నుంచి వింటున్నా. ఇంకా కొత్తగా ఏం చెప్తుంది తను? నాకంటే ఎక్కువ తెలుసా తనకి దేవుని గురించి? ఏంటో జనాలు వాళ్ళకే అన్నీ తెలిసినట్టుగా మాట్లాడతారు. మొత్తం ఎంత?
2000 అయింది మేడం.
ఏంటి 2000? ఛా, రేట్లన్నీ పెరుగుతున్నాయి, నా జీతం తప్ప. సరే ఇవ్వండి, ఏం చేస్తాం.
ఏంటి జ్యోతి ఇది? ప్రాజెక్ట్ కూడా ఫినిష్ చేయలేదు. నేను చెప్పాను కదా నిన్ననే ఫినిష్ చేయాలని. నీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా?
సారీ సార్, ఈరోజు కంప్లీట్ చేస్తాను.
ఏంటి, ఇంకో 1 అవర్లో క్లయింట్స్ వస్తున్నారు, నువ్వు ఈరోజు కంప్లీట్ చేస్తావా?
నాకు అదంతా తెలీదు. వాళ్ళు వచ్చేలోపు నాకు వర్క్ ఫినిష్ అవ్వాలి, లేదో ఆఫీస్కి ఇదే నీ ఆఖరి రోజు అవుతుంది.
ఇప్పుడు ఎలా ఇంత వర్క్ 1 అవర్లో ఎలా చేస్తాను? దేవుడా, నువ్వే కాపాడు తండ్రి. ప్లీజ్ నాకు హెల్ప్ చేయి, నా జీవితంలో మేలు చేయి, నాకు నువ్వే దిక్కు. తొందరగా ఫినిష్ చేయగలిగే సామర్థ్యం ఇవ్వండి తండ్రి, please.
Hello sir, good morning. Hello mister Teja, ఈరోజు రావడం కుదరదు. వేరే ఇంపార్టెంట్ వర్క్ రావడం వల్ల ఈరోజు పోస్ట్ పోన్ చేస్తున్నాం. We are extremely sorry. రేపు ఇదే టైంకి కలుద్దాం. Oh, no problem sir, thank you. Oh thank God, మొత్తానికి ఒక గండం తప్పింది. ఆ పిచ్చిదానికి అనవసరంగా ఇంత పెద్ద ప్రాజెక్ట్ అప్పగించాను. ఏది ఏమైనా తను ఈరోజు నా చేతిలో నుంచి తప్పించుకుంది, లేదంటే ఆఫీసులో నుంచి పంపించేవాడిని. చూడు, క్లయింట్స్ రేపు వస్తున్నారు. ఈరోజు ఎంత ఆలస్యమైనా సరే కంప్లీట్ చేసే వెళ్ళు, అర్థమైందా?
అర్థమైంది సార్, తప్పకుండా ఫినిష్ చేస్తాను. Thank you lord, నువ్వున్నావయ్యా. నాకు తెలుసు నేనంటే నీకెంతో ఇష్టం. ఆయన నీ మొర వినగానే నీకు ఉత్తరమిచ్చును అన్న మాటని నా జీవితంలో నెరవేర్చావు తండ్రి. Thank you. అమ్మా, ఏం వంట చేశావు? నాకు ఆఫీస్కి టైం అవుతుంది, తొందరగా బాక్స్ కట్టు.
హా, క్యాబేజీ చేశాను. నువ్వు స్నానం చేసే లోపు బాక్స్ కట్టేస్తాను.
ఏంటి మళ్ళీ క్యాబేజీనా? ఏంటమ్మా, వారంలో 4 రోజులు క్యాబేజీనేనా? ఒక్కరోజైనా వేరే కూర చేయాలని నీకు అనిపించదా?
నాకు అనిపిస్తుంది, కానీ అవి మాత్రమే తక్కువ ధర ఉంది కాబట్టి అవే తీసుకుంటున్నాను.
ఛా, ఏంటి మన జీవితాలు అసలు మారవా? దేవుడు ఎప్పుడు కరుణిస్తాడో, ఎప్పుడు మన ప్రార్థనకు జవాబిస్తాడో. మన కళ్ళ ముందే అందరూ పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టుకుని గొప్పగా ఎదుగుతుంటే మనం మాత్రం ఒక కూరగాయల దగ్గర కూడా ఎదగలేకపోతున్నాం. ఒక చిన్న మార్పు కూడా కనిపించట్లేదు. ఆ క్యాబేజీ నాకేం వద్దు, కానీ నేను బయట తింటాను.
డబ్బులున్నాయా?
హా, ఏదో ఉన్నాయిలే. హే సారా, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? హా, ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. ఏంటి, నీకింకా జాబ్ దొరకలేదా? గత 3-4 నెలల నుంచి ఇదే చెప్తున్నా. దొరకలేదు జ్యోతి. ఎన్ని కంపెనీస్కి తిరిగానో నాకు ఆ దేవునికే తెలుసు. ఈ ఒక్క కంపెనీకి వెళ్తే ఇంకా హైదరాబాద్లో ఉన్న అన్ని కంపెనీస్ని కవర్ చేసినట్టే. నీ జాబ్ ఎలా ఉంది? దేవుడి దయ వల్ల బాగానే ఉంది, కానీ జీతమే పెంచట్లేదు. అందుకే రిజైన్ చేద్దామని అనుకుంటున్నాను. వద్దు జ్యోతి, బయట జాబ్స్ దొరకడం చాలా కష్టంగా ఉంది. అంతంటే ఎక్కడైనా జాబ్ దొరికాకనే అక్కడ రిజైన్ చేయి. ఇప్పుడు నా పరిస్థితి చూడు, రోడ్లు పట్టుకుని ఎలా తిరుగుతున్నానో. దేవుడు నిన్ను కరుణించి మంచి జాబ్ ఇప్పించాడు.
అవును, ఆయనకు నేనంటే చాలా ఇష్టం. నేను జాబ్ కోసం ఒక్కసారి ప్రార్థన చేశాను తెలుసా? నెక్స్ట్ డే నేను ఇంటర్వ్యూకి వెళ్ళాను, అదే నాకు కన్ఫర్మ్ అయింది. వావ్, మంచి సాక్ష్యం. సరే, నాకు ఆఫీస్కి టైం అయింది, నేను వెళ్తాను. ఓకే. ఏంటి ఈరోజు ఒక్క బస్ కూడా రావట్లేదు? ఈరోజు స్ట్రైకా ఏంటి? చూడు, వాళ్ళు వాళ్ళ కార్లలో ఎంత బాగా వెళ్తున్నారు. మాకు ఒక కారు ఉంటే హ్యాపీగా ఆఫీస్కి వెళ్ళేదాన్ని. వర్షం పడ్డా దిగులుండదు, భయంకరంగా ఎండ కాసినా దిగులుండదు. ఇలా బస్సెస్ కోసం ఎదురుచూసే పని ఉండదు. ఎంత అదృష్టం అలా కారుంటే. ఛా, మేమసలు కొనగలమా? దేవా, మా పరిస్థితులను ఎప్పుడు మారుస్తావు తండ్రి? సిలువ ద్వారా అబ్రహాము ఆశీర్వాదాన్ని మేము పొందుకున్నామని అన్నావు. మరి మా జీవితంలో ఆ ఆశీర్వాదం ఎప్పుడు చూస్తాం? ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసం ఉంటున్నాం, అన్నీ చేశాక కూడా ఎందుకు నా జీవితంలో కార్యం జరగట్లేదు?
Praise the lord. ఈరోజు వాక్య భాగంలో నుంచి మార్కు సువార్త 11:23 చూద్దాం.
ఎవడైనను ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని చెప్పి తన మనస్సులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
హల్లెలూయా. వావ్, ఎంత గొప్ప భాగ్యం కదా! ఒక చిన్న నమ్మకం. ఎస్, ఇది నా దేవుడు చేస్తాడు. ఆ ఒక్క చిన్న నమ్మకం అంట కొండను కూడా పగలగొట్టగలదంట. కానీ దానికి ముందు మనం ఏం చేయాలి? నమ్మాలి. ఒక ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అని దేవుడు అంటున్నాడు. అయ్యో పాస్టర్ గారు, ఆవగింజేంటి, పుచ్చకాయ కంటే ఎక్కువ ఉంది నాకు ఆయన మీద నమ్మకమని అనుకుంటున్నారా? అసలు ఆవగింజంత విశ్వాసం అంటే ఏంటి? దేవుడెందుకు అంత చిన్న ఆవగింజతో అంత గొప్ప విశ్వాసాన్ని పోలుస్తున్నాడు? ప్రపంచాన్ని తలకిందులు చేయగలిగే విశ్వాసాన్ని ఒక ఆవగింజతో పోల్చాడేంటి అని మనకు కొన్నిసార్లు సందేహం వస్తుంది. అయితే దేవుడు చెప్పే ప్రతి మాటలో ఒక గూఢమైన అర్థం ఉంటుంది. ఒక ఆవగింజ ఎంతో చిన్నగా ఉంటుంది. దానిని మనం పగలగొట్టామా అసలు కంటికే కనిపించదు. ఉంటే గింజగా ఉంటుంది, పగలగొడితే కంప్లీట్గా పగిలిపోతుంది, కానీ ముక్కలు ముక్కలుగా అవ్వదు. అంటే బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే. ఉంటే క్రీస్తులో ఉంటాను, లేదా అసలు ఉండనే ఉండను అని.
అదే వేరే వాటిని పగలగొట్టినప్పుడు అవి ముక్కలు ముక్కలుగా మారతాయి. కొంతమంది విశ్వాసం కూడా ఒక దెబ్బ తగలగానే వాళ్ళ విశ్వాసం కూడా ఇలా ముక్కలు ముక్కలుగా మారుతుంది. అంటే నా జీవితంలో కార్యాలు జరుగుతాయా? దేవుడు నన్ను చూస్తున్నాడా? నా జీవితంలోనే ఎందుకు కష్టాలు? దేవుడు నన్ను విడిచిపెట్టేశాడేమో? ఇలా వాళ్ళ విశ్వాసం కూడా ముక్కలవుతుంది. అందుకే దేవుడు అంటాడు, మీ విశ్వాసం ఆవగింజలా ఉండాలి అని. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభమే అని. మత్తయి 21:22. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన ఎడల మీరు వాటన్నిటినీ పొందుదురనెను. ఎస్, ఇది నా జీవితంలో జరుగుతుంది అంతే. నా దేవుడు గొప్పవాడు, భూమి ఆకాశములను కలుగజేసినవాడు. ఇంత గొప్ప సృష్టినే కలుగజేసిన నా దేవునికి నా కష్టాలు ఒక లెక్కనా అనే నమ్మకం మనలో ఉండాలి. దేవుడంటాడు యెషయా 59:1లో, రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచ కాలేదు, విననేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు. ఆయన మన ప్రార్థన వింటున్నాడు. మన పరిస్థితులన్నిటి నుంచి మనల్ని విడిపించడానికి ఆయన హస్తము సిద్ధంగా ఉందంట. అంతేకాదు, ఆయన ప్రతిదీ చూస్తున్నాడు, ప్రతిదీ వింటున్నాడు. మనం ఎలా ఉన్నాం? ఆవగింజంత విశ్వాసం మనలో ఉందా? ఉంది అంటే ఆయన చేయబోయే గొప్ప కార్యాలు పొందుకోవడానికి సిద్ధంగా ఉండు. Praise the lord. ప్రార్థన చేసుకుందాం.
అవును, దేవుని మీద నాకు గొప్పగా నమ్మకం ఉంది. ఆయన లేకుంటే నేనేమైపోయేదాన్నో. Thank you దేవా. ఈరోజు వాక్యం చాలా బాగుంది కదా. నిజంగా దేవుడు ఎంత గొప్పవాడు. ఆయన శ్రమను అనుభవించి రక్షణ మాత్రమే కాకుండా గొప్ప అధికారాన్ని కూడా ఇచ్చాడు. అవును.
పాస్టర్ గారు చర్చి తర్వాత మమ్మల్ని అందరినీ హాజరు కమ్మన్నారు. దేని గురించి? ఏం లేదమ్మా, ఈ విషయం డైరెక్ట్గా చర్చిలోనే చెప్పాలనుకున్నాను. కానీ ఇప్పుడిప్పుడే వస్తున్న ఆత్మలకు ఇబ్బంది కలుగుతుందని సంఘ పెద్దలతో మొదటిగా మాట్లాడి నిర్ణయం అందరి ముందు చెప్పొచ్చని మిమ్మల్ని పిలిచాను. విషయం ఏంటంటే, ప్రేయర్ మీటింగ్ ఒకటి అరేంజ్ చేద్దామని అనుకుంటున్నాను. మనం మీటింగ్స్ పెట్టక కూడా సంవత్సరం పైనే అయ్యింది. కాబట్టి ఈసారి మళ్ళీ ప్లాన్ చేద్దామని అనుకుంటున్నాను. సువార్త కేవలం మన వరకే కాకుండా అనేక మంది తెలుసుకోవాలి. కాబట్టి మీ వంతు సహకారం ఎంతో అవసరం. మనం అన్ని విషయాలు చర్చించుకున్నాక విషయాన్ని సంఘంలో తెలియజేద్దాం. ఏమంటారు? తప్పకుండా పాస్టర్ గారు, దేవుని సువార్త విషయంలో ఆలోచించాల్సిందేముండదు, తప్పకుండా చేద్దాం. అదేంటి సార్, మా పరిస్థితి కొంచెం ఇబ్బందిగా ఉంది, ఇంత సడన్గా అంటే ఎలా?
ఇబ్బందేం లేదు రాజుగారు, మీ దగ్గరున్నంత ఇవ్వండి, బలవంతమేం లేదు. పేద విధవరాలు లేని దాంట్లో నుంచే 2 కాసులు ఇచ్చింది. దేవుడు అందరికంటే తానే ఎక్కువ ఇచ్చింది అని ఎంతో సంతోషపడ్డాడు. మీరు చెల్లిస్తున్న ప్రతి పైసా దేవుని సన్నిధిలో లెక్కించబడుతుంది. 100 రేట్లుగా ఎక్కువ దీవెనలు కలుగుతాయి. అంతేకాకుండా ఈ మీటింగ్స్ ద్వారా ఒక్క ఆత్మ రక్షించబడ్డా మన కష్టానికి ప్రతిఫలం దొరికినట్టే. ఒక్క ఆత్మ రక్షించబడితే పరలోకంలో గొప్ప విందు జరుగుతుందని బైబిల్ చెప్తుంది. ఆ గొప్ప విందుకు మనమందరం ఒక కారణమవుతాం కదా. ఒక స్టేజ్ మీద సువార్త ప్రకటిస్తున్న వ్యక్తి మాటలు విని ఒక వ్యక్తిలో మార్పు వచ్చి రక్షణలోనికి వస్తే ఆ దీవెన ఆ స్టేజ్ మీద ఉన్న వ్యక్తికే కాదు, అక్కడ అలా వాక్యం చెప్పడానికి సహాయపడ్డ ప్రతి ఒక్కరికి ఆ దీవెన కలుగుతుంది. ఎందుకంటే మన దేవుడు ప్రేమామయుడు, మన ప్రతి కష్టాన్ని చూస్తాడు, దానికి ప్రతిఫలాన్ని ఇస్తాడు. సరే పాస్టర్ గారు, మీరు చెప్పినట్టే చేద్దాం.
ఏంటి, మీటింగ్స్ కోసం 5,000 ఇస్తానని ఒప్పుకున్నావా? ఎవరినడిగి ఒప్పుకున్నావమ్మా?
అది కాదే, మనం ఇస్తుంది దేవునికి కదా, దానికి 1000 రేట్లు తిరిగి పొందుతాం.
అమ్మా, అదంతా కాదు, నువ్వు ఒప్పుకునే ముందు ఒక్క మాట నన్ను అడగాలి కదా.
పాస్టర్ గారు సడన్గా అడిగాడు. అప్పుడు మీటింగ్లో నుంచి వచ్చి నిన్ను అడిగి వెళ్ళి చెప్పాల్సిందా? నా కూతురి డబ్బు మీద నాకు ఆ మాత్రం అధికారం లేదా?
నాన్న జాబ్ పోయినప్పటి నుంచి ఇంట్లో నేనొక్కదానే పనిచేస్తున్నాను. ఆ డబ్బులు కూడా అలా ఇచ్చేస్తే ఈ నెలంతా ఏం తింటాం?
జ్యోతి, నీకు ఈ జాబ్ ఇప్పించిందే దేవుడు. ఆయనకు కృతజ్ఞతతో నువ్వే ఇవ్వాల్సింది పోయి ఇలా మాట్లాడుతున్నావేంటి? ఎంతో మంది జాబ్స్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. కానీ నువ్వొక్కసారి ప్రార్థించగానే దేవుడు నీకు ఈ జాబ్ ఇప్పించాడు. ఏమో, ఇలా మీటింగ్స్కి నీ వంతు సహాయం చేయాలని ఆ జాబ్ ఇప్పించుండొచ్చు కదా. అంతేకాదు, నీ మీద కరుణతో నీకు ఈ జాబ్ ఇప్పించినందుకు నువ్వు కృతజ్ఞత కలిగి ఉండాలి. నువ్వంటే నాకెంతో ఇష్టం, నువ్వు లేకుంటే నేనేమైపోయేదాన్నో అని మాటలు మాత్రమే కాదు, ఆ ప్రేమను క్రియారూపంలో కూడా చూపించాలి. సువార్త ప్రకటించడం మన అందరి బాధ్యత. ఇవి అంత్యదినాలు. సువార్త ఇంకా ఎక్కువ ప్రబలాలి. మనం ఎలాగో సువార్త బోధించడం లేదు, కనీసం సువార్త బోధించే వాళ్ళకైనా సహాయం చేద్దాం. అప్పుడు ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగానైనా మనం సువార్త ప్రకటించిన వాళ్ళం అవుతాం.
సరేలే, నేను చెప్తే వింటావా? నీ ఇష్టం, ఏమైనా చేసుకో.
జ్యోతి, మీ అమ్మకు బాలేదని అర్జెంటుగా డబ్బులు కావాలని 6 months back డబ్బులు తీసుకున్నావు. 1 మంత్లో ఇస్తానన్నావు, ఇప్పటిదాకా లేదు. నాకు ఈ మంత్ కంపల్సరీ కావాలి. శాలరీ రాగానే నా అమౌంట్ నాకు ఇవ్వు.
ఇప్పుడు ఎలా? నా శాలరీ అంతా దేనికి దానికి సరిపోతుంది. సరే, ఈ నెల 5,000 మిగులుతాయిలే అని అనుకుంటే అవి కాస్త చర్చికి ఇస్తానని అమ్మ మాటిచ్చింది. ఇప్పుడు ఎలా? సరేలే, సరుకులు కొన్న అమౌంట్లో 2000 పక్కన పెట్టి తనకిచ్చేస్తాను. లేదంటే అమ్మ ఎలాగో మీటింగ్స్కి ఇస్తుంది కదా, ఈ మంత్ దశమ భాగం ఇవ్వను, ఆ అమౌంట్ ఈ అమ్మాయికి ఇచ్చేస్తాను. ఏంటి, మీ అందరికీ శాలరీస్ హైక్ చేశారా? మరి నాకెందుకు చేయలేదు? నేను వెంటనే వెళ్ళి అడుగుతాను. Excuse me sir.
హా, చెప్పు.
సార్, అందరికీ శాలరీస్ హైక్ చేసి నాకెందుకు చేయలేదు?
ఎందుకు చేయాలి? లేటుగా ఆఫీస్కి వస్తున్నందుక? ఏ ప్రాజెక్ట్ ఇచ్చినా ఏదో ఒక మిస్టేక్స్ చేస్తున్నందుక? ఎన్నిసార్లు చెప్పినా ఇచ్చిన ప్రాజెక్ట్స్ లేట్ చేస్తున్నందుక? ఏ కారణంతో ఇవ్వాలి? నీ అదృష్టం బాగుంది కాబట్టి నీకింకా ఇక్కడ జాబ్ ఉంది, లేదంటే ఎప్పుడో పోయేది. Now get out.
అది కాదు sir.
I said get out.
Jyothi, ఏమైంది? డల్గా కనిపిస్తున్నావు, ఒంటరిగా ఎలా కూర్చున్నావు? ఏం లేదు, ఊరికే అలా కూర్చున్నాను. నువ్వేంటి ఇలా? ఏం లేదు, అటుగా వెళ్తుంటే నిన్ను చూసి ఇలా వచ్చాను. మా ఆఫీస్లో మా సార్ అందరికీ శాలరీ హైక్ చేశాడు, నాకు తప్ప. ఎందుకని అడిగితే ఏవేవో మాట్లాడుతున్నాడు. నేనెంత కష్టపడ్డా ఆయనకు కనిపించదు, కానీ నేను కొంచెం లేట్ వచ్చినా ఆయనకు కనిపిస్తుంది. పోనీలే, ఈసారి కాకపోతే నెక్స్ట్ టైం చేస్తాడేమో, దానికి బాధపడితే ఎలా? నా పొజిషన్లో నువ్వుంటే ఇలా మాట్లాడదానివి కాదు. నాకు డబ్బులు ఎంత అవసరమో తెలుసా? పోనీ నేను పని చేయట్లేదా అంటే చేస్తున్నాను. 10 ప్రాజెక్ట్స్ వస్తే అందులో 5 ప్రాజెక్ట్స్ నాకే ఇస్తాడు. అయినా నా శాలరీ హైక్ చేయలేదు. వర్క్ బర్డెన్తో కొన్నిసార్లు ప్రాజెక్ట్స్ డిలే చేశానని ఎన్నోసార్లు తిట్టాడు. అయినా నేను పట్టించుకోలేదు, ఎందుకంటే నాకు జాబ్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి. ఇంట్లో అవసరాలకే అమౌంట్ సరిపోవట్లేదంటే అమ్మ చర్చికి దానికని దీనికని డబ్బులిస్తుంది. ఏమన్నా అంటే దానికి 1000 రేట్లు తిరిగొస్తుందని అంటుంది. ఎలా వస్తుంది? కనీసం జీతం కూడా హైక్ అవ్వలేదు. మా జీవితాలు మారవు, ఎంత కష్టపడ్డా ఇంతే. ఇలాంటి మాటలే మన జీవితాన్ని బలి చేస్తాయి జ్యోతి. ఒక మాట చెప్తా విను. విశ్వాసం యొక్క బలం ఏంటని దేవుడు ఎన్నోసార్లు చెప్పాడు. మనం కూడా దేవుణ్ణి నమ్ముతున్నాం, విశ్వసిస్తున్నాం. కానీ క్రియారూపానికి వచ్చేసరికి కనిపించట్లేదు. అసలు విశ్వాసం అంటే ఏంటి? విశ్వాసానికి దేవుడు ఎందుకంత బలాన్ని ఇచ్చాడు?
అంటే ఎంతో ప్రేమతో దేవుడు నరుణ్ణి నిర్మించాడు. ఆ నరునిలో తనను తాను చూసుకున్నాడు. నాలాగే తను అధికారికంగా ఉండాలని ఆ నరునికి అన్నిటి మీద అధికారం ఇచ్చాడు. భూమిని నిండించి ఏలుడని ఆశీర్వదించాడు. ప్రతి జంతువు మీద అధికారమిచ్చాడు. ఇలా ఎన్నో విధాలుగా సర్వ హక్కులు నరులకి ఇప్పించాడు. ఒక్క అవిశ్వాసం నరుని స్థితిగతులను మార్చేసింది. ఒక్క అవిధేయత నరుని జీవన విధానాన్ని మార్చేసింది. దేవుడు చెప్పింది నిజమా, జరుగుతుందా అనే అవిశ్వాసం, ఏం కాదులే ఆ సాతాను చెప్పినట్టు మేము గొప్పవాళ్ళమవుతామేమో అనే అవిధేయత, అలా వాళ్ళ అధికారాన్నంతా సాతాను లాక్కుంది. అంత గొప్ప ఆధిక్యతను వాళ్ళు పోగొట్టుకున్నారు. నరులు బానిసలుగా బతుకుతున్నది దేవుడు చూసి తిరిగి వాళ్ళ అధికారాన్ని వాళ్లకు అప్పగించాలని అనుకున్నాడు. భూమి మీదకు అదే నరరూపిగా వచ్చి నరుడు చేస్తున్న, చేసిన, చేయబోయే ప్రతి పాపాలకు పరిహారంగా తన ప్రాణమర్పించి ఆ అధికారాన్ని సాతాను చేతిలో నుంచి తీసుకొని సంఘానికి ఇచ్చాడు. సంఘమనగా నువ్వు నేను. ఆ అధికారాన్ని మనం పొందుకున్నాం. కానీ అది మన జీవితంలో కనిపించాలంటే మొదటగా దేవుని మీద పూర్తి విశ్వాసం మనకుండాలని దేవుడు కోరుకుంటున్నాడు. సాతాను వేసే ఉచ్చులో మనం పడకూడదని దేవుడు మన విశ్వాసాన్ని చూస్తాడు. ఎలాంటి సందర్భంలో అయినా నా దేవుడు నాకు తోడుగా ఉంటాడని, నా జీవితంలో ఆయన మాటే ఉండాలని, నా జీవితంలో ఏం జరిగినా అది నా దేవుని ఉద్దేశంతోనే జరుగుతుందని, ఎలాంటి సందర్భంలో అయినా నా దేవునికి అవిధేయత చూపించనని, ఇలా ఎప్పుడైతే సాతాను మాటలకు లొంగకుండా దేవునిపై మన విశ్వాసాన్ని పెంచుకుంటామో అప్పుడు మనం నిజంగా ఆ అధికారాన్ని పొందుకుంటాం. మనలో సరిగా విశ్వాసమే ఉండకుండా ప్రతి చిన్న విషయానికి దేవుని మీద అలిగి కోప్పడి, జీవితం బాగున్నప్పుడు స్తుతించి బాగులేనప్పుడు నోటికొచ్చిందల్లా వాగితే దానిని విశ్వాసం అంటారా? అలాంటి విశ్వాసానిక దేవుడు అంత గొప్ప అధికారాన్ని ఇచ్చేది? దావీదు ఎందుకంత గొప్ప రాజయ్యాడు? కొండ గుహలలో ఉండి తిండి తిప్పలు లేకున్నా ఎటునుంచి శత్రువులు వస్తారు అనే భయంలో కూడా దేవుని స్తుతించాడు. అవిశ్వాసాన్ని చూపించలేదు. కాబట్టి దేవుడు అంత గొప్పగా ఆశీర్వదించాడు, అధికారాన్ని ఇచ్చాడు. తన తరతరాలు కూర్చొని తినగలిగేంత గొప్ప స్థానాన్ని ఇచ్చాడు. దానియేలును సింహాల గుహలో పడేశారు. అయినా దేవుణ్ణి నిందించలేదు. నేనింత నీ పట్ల భారం కలిగి ఉన్నా నాకెందుకు ఇలా జరిగిందని దేవుణ్ణి ప్రశ్నించలేదు. ఆకాశం వైపు తలెత్తి, తండ్రి నీవే నాకు తోడు, నా ప్రతి స్థితిలో నువ్వున్నావని విశ్వాసంతో గట్టిగా నిలబడ్డాడు. ఆయన విశ్వాసానికి సింహాలు సహితం నోళ్లు మూశాయి. దేవదూతలే తనకు కాపలగా నిలబడ్డారు. షద్రకు మేషాకు అబేద్నెగో అగ్నిలో ఉంటూ కూడా దేవుని స్తుతించారు. ఆ మంటల్లో కూడా వాళ్ళు అవిశ్వాసాన్ని చూపించలేదు.
ఆ గొప్ప విశ్వాసం దేవుణ్ణి స్వయంగా ఆ అగ్నిలో ఉన్న వారి మధ్యలోకి వచ్చేలా చేసింది. వారిలో ఒక్క చిన్న వెంట్రుక కూడా కాలలేదని బైబిల్ చెప్తుంది. విశ్వాసానికి అంత గొప్ప శక్తి ఉంది. వీటన్నిటినీ ఎందుకు బైబిల్లో పొందుపరిచారో తెలుసా? కనీసం వాళ్ళను చూసైనా మన విశ్వాసాన్ని పెంచుకుంటామని, అలాగే దేవుని యందు నమ్మకం కలిగి ఇంకోసారి సాతాను ఉచ్చులో పడకుండా ఉంటామని. సిరి, విశ్వాసం అంటే ఇంత గొప్పదని నిజంగా నేను అనుకోలేదు. ఎందుకు దేవుడు మనలో ఉన్న విశ్వాసాన్ని పరీక్షిస్తాడని, ఎందుకు అలా బాధ పెడతాడని చాలాసార్లు అనుకున్నాను. కానీ అది బాధ పెట్టడం కాదు, మరొకసారి సాతాను నన్ను మోసపరచకుండా దేవునిపై నాకెంత విశ్వాసం ఉందో కనపరుచుకోవడానికి అని గ్రహించలేకపోయాను. దేవుడేం చేసినా అది మంచికే కాని చెడుకు కాదని తెలుసుకున్నాను. సిరి, ఇప్పటి నుంచి నా విశ్వాసాన్ని మాటలతో కాదు క్రియారూపంలో చూపిస్తాను.
జ్యోతి, కాంట్రాక్ట్ అనుకున్న దానికంటే మంచి అమౌంట్తో ఓకే అయింది. సో నీకు ఈ మంత్ శాలరీ హైక్ చేస్తున్నాను. Congrats.
Wow, thank you sir, thank you so much. Thank you దేవా. ఏంటమ్మా ఏవో గుమగుమలు వస్తున్నాయి, ఏమంట చేస్తున్నావు?
మీ నాన్నకు జాబ్ వచ్చింది, అందుకే స్వీట్ చేస్తున్నాను.
అవునా?
అవును.
అమ్మా, దేవుడు నాన్నకు జాబ్ ఇప్పించాడు, నా శాలరీ హైక్ చేశాడు, మన పరిస్థితిని మార్చాడు. కాబట్టి మన తరపున ఒక ప్రేయర్ మీటింగ్ కండక్ట్ చేద్దామా? ఒక్క ఆత్మ రక్షించబడ్డా మన కుటుంబానికి ఆశీర్వాదమే కదా.
నిజంగా తల్లి, మంచి మాట చెప్పావు. తప్పకుండా చేద్దాం. రేపే వెళ్ళి పాస్టర్తో మాట్లాడదాం.
కేవలం రక్షణ లేని వాళ్ళనే కాదు, రక్షణ తీసుకుని కూడా తప్పిపోతున్న వాళ్ళని కూడా మనం రక్షించగలగాలి. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్లకు కూడా షేర్ చేయండి. ఒడ్డుకు చేరిన మన అందరం దృఢంగా నిలబడి అంధకారంలో చిక్కబడి ఉన్న అనేక మందిని బయటికి లాగుదాం. Praise the Lord.